సార్ చూసాడంట వెంకటేశ్వర ఎవరు సార్ చంద్రుడా కాదు ఆ బిల్డింగ్ లో అమ్మాయి బిల్డింగ్ కనిపిస్తుంది కానీ అమ్మాయి ఎవరు కనపట్లేదు సార్ కనిపించి నాకు అంత క్లియర్ గా కనిపిస్తుంటే అబ్బాయి మాకు ఎవరు నాకు కనిపిస్తుంది ఏంటి కొన్ని అయ్యా అంతే సార్ కొంతమంది కనిపిస్తుంది అయ్యా ఏంటి సార్ భయపడ్డారా భయపడ్డమేంటి భయపెట్టడం తప్ప భయపడడం మన గురించి వాక్యత తెలియదు గుడ్ నైట్ సార్ కొంచెం మా కోట కంపెనీ వస్తారేంటి ఒంటరిగా భయం చలిగాలికి వాకింగ్ చేస్తే బాగుంటుందండి దయ్యాల గురించి బాగా తెలుసు జగదంబ చౌదరి గారు తెలుసు వాడు మహా పండితుడు జ్యోతిష్య శాస్త్రాన్ని జోగ్గా చెప్పేస్తాడు మరి దయ్యాల గురించి ఏం చెప్పాడు దయ్యాలు మూడు రకాలు ఏంటండి శంకిని లెంకిని డాకిని శంకిని దయ్యాలు అంటే అవుట్డోర్ దయ్యాలు గుట్ల మీద పుట్ల మీద పొలాల్లో శ్మశానాలు తిరుగుతూ ఉంటాయి ఇక లెంకిని దయ్యాలు అయ్యేమో పాడుబడ్డ ఇళ్లలో పాడుబడ్డ బంగ్లాల్లో ఎండిపోయిన నూతుల్లోనూ ఉంటాయి ఇవి చాలా డేంజరస్ ఇక డాకిని అంటే కామెడీ దయ్యాలు వీడి గురించి మీరు పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు ఇందాక మీరు చూసింది లెంకిని దయ్యం అవి ఎవరికో కానీ కనిపించవు కనిపిస్తే వదలవు మీకు ఈ సంగతి తెలుసా ఈ కనిపించిన ఎవరికైనా చెప్తే అసలు వదిలిపెట్టవు పగబట్టేస్తాయి ఏంటో నీకు విషయం తెలుసు దాల్దో ఇందాక నాకు దయ్యం కనపడ్డా ఊరకనే కామెడీ కన్నా అంటే కామెడీ దయ వెంకటేశ్వరరావు ఆ వాళ్ళ దయ గోడవే లేదు అందులో నవంబర్ ఎనిమిది మాటల్లో మీ క్వార్టర్ వచ్చింది మన లేవు గానీ ఏదన్నా ఒకవేళ అర్ధరాత్రి పూట మా కోటర్లో వచ్చి పెద్ద పెద్దగా కేకలు చేస్తే ఇక్కడ చెప్తున్నా చెయ్యదు చేయబడుతుంది మీ సార్ లైట్ అయ్యి బయట